ఈ నెల 10న మనకు ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది శుక్రవారంతో కలిసి వస్తుంది. సంవత్సరంలో మొత్తం మనకు నెలకు 2 చొప్పున 24 ఏకాదశులు వస్తాయి. అయినా 24 ఏకాదశులు చేయలేని వారు ఈ ఒక్క ముక్కోటి ఏకాదశిని ఆచరిస్తే సంవత్సరంలోనే అన్ని ఏకాదశులను ఆచరించిన ఫలితం వస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. సర్వత్రా ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇది ఏకాదశులన్నింటిలోకి అత్యంత శక్తివంతమైనది. అయితే ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, ముక్కోటి దేవతల అనుగ్రహంతో ధనం మీ ఇంట్లోకి దూసుకు వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి, దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే కనీ విని ఎరగని ఐశ్వర్యాన్ని పొందుతారు. ఎందుకంటే ఈ ఏకాదశికి అంతటి శక్తి ఉందని పురాణాలు చెప్తున్నాయి. ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది గనక అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీకు వద్దన్న ధనం దూసుకొస్తుంది. మీ జాతకం మారిపోతుంది, జాతక దోషాలు పోతాయి, కష్టాలు తీరిపోతాయి. మరి ఇంతకీ ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఏ 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మనకు ప్రతి నెలలో ఏకాదశి తిథి వస్తూనే ఉంటుంది. కానీ అన్ని ఏకాదశిలోకెల్లా ఈ వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైనది. ఈరోజు అమృత గడియలు ఉంటాయి. కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఆ వస్తువుల ద్వారా ముక్కోటి దేవతలు ఇంటికి వస్తారు, సకల ఐశ్వర్యాలను ఇస్తారు. ఇది మనలో చాలా మందికి తెలుసు. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి. మీ దరిద్రాన్ని తీసివేయడానికి, ధనాన్ని తెచ్చిపెట్టుకోవడానికి, మీకు చక్కటి ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి, మీ సంపాదన పెంచడానికి ఉపయోగపడే వస్తువులు ఇవి. ఈ వస్తువులకు అతీత శక్తులున్నాయి. మన జాతకాన్ని మార్చేసే శక్తులు ఉంటాయి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వలన ముక్కోటి దేవతలు వాటి వెంటే వచ్చేస్తారు, సకల ఐశ్వర్యాలను ఇస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. కొన్ని పనులు చేయకూడదు. ముక్కోటి ఏకాదశి రోజు తల స్నానం చేయకూడదు, క్షవరం చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించకూడదు, ధూమపానం మద్యపానం పూర్తిగా నిషేధం. ఈరోజు షాంపూ పెట్టి తల స్నానం చేయకూడదు. ముందు రోజే షాంపూతో తలంటు స్నానం చేసుకోవాలి. ఏకాదశి రోజు కేవలం ఒట్టి నీటినే తల మీద పోసుకోవాలి. షాంపూ లేదా కుంకుడుకాయలతో తలంటు స్నానం చేయకూడదు.
అలాగే ఈ ఏకాదశి రోజు తలకు కొబ్బరి నూనె రాయకూడదు. అంతేకాదు, ఈ వైకుంఠ ఏకాదశి రోజు నల్లటి వస్త్రాలు ధరించకూడదు. నల్లటి రంగులో ఉండే వస్త్రాలు ధరించకూడదు. కాదని ఈరోజు నల్లటి వస్త్రాలను ధరిస్తే దరిద్ర దేవత ఆవహిస్తుంది. మీరు ఏకాదశి రోజు గుడికి వెళితే ఆ గుడిలో ఉండిలో ధనంతో పాటు ఒక యాలక్కాయను కూడా వేయండి. అలా వేయటం వలన మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఎవరైతే ఇంట్లో అస్సలు శుభకార్యాలు జరగటం లేదని బాధపడుతూ ఉంటారో వారు ఈరోజు గుడికి వెళ్ళినప్పుడు గుడి హుండీలో మీరు వేసే ధనంతో పాటు ఒక యాలక్కాయను కూడా వేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో త్వరలోనే ఏదో ఒక శుభకార్యం జరిగి తీరుతుంది. ఎంతో పవిత్రమైన ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఒక 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జాతకం మారిపోతుంది. మీకు ఉండే కష్టాలు పోయి వద్దన్న ధనం దూసుకు వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు, అంటే గల్లుప్పు. మీరు అనుకోవచ్చు ఎప్పుడు రాళ్ళ ఉప్పు గురించే చెప్తారు, రాళ్ళ ఉప్పు అంత శక్తి ఉంటుందా అని అనుకోవచ్చు. కానీ ఇది నిజం. రాళ్ళ ఉప్పుకు 100% శక్తి ఉంటుంది. రాళ్ళ ఉప్పు సముద్రం నుండి వస్తుంది. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు. ఈ విషయం అందరికీ తెలుసు. అందుకే ఉప్పుకు లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు ఒక గల్లులుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. చాలా అద్భుతమైన ఫలితాలు చూడగలుగుతారు. ఈరోజు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే బిచ్చగాడు సైతం కుబేరుడిగా మారుతాడు. ఎందుకంటే ఉప్పుకు అంత పవరు ఉంటుంది. ఉప్పుతో చేసే పరిహారాలకు కూడా అంతే శక్తి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఒక 20 రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు, గల్లులుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్ అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా, ఆ ఉప్పును తెచ్చుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉన్నా పర్వాలేదు, ఈరోజు చిన్న ఉప్పు ప్యాకెట్ని అయినా సరే తెచ్చుకోండి. తెచ్చుకున్న ఉప్పును వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు వాడుకోవచ్చు. ఎవరికైతే అప్పులు ఎక్కువగా ఉన్నాయో వారు ఈ ఏకాదశి రోజున ఒక రాతి లేదా చెక్క లేదా రాగి గాజు గిన్నెలో గల్లులుప్పును వేసి ఆ గల్లుప్పు మధ్యలో ఒక తమలపాకు పెట్టి ఆ తమలపాకు మీద ఒక కర్పూరం బిళ్ళను పెట్టి ఆ తర్వాత ఈ ఉప్పు గిన్నెను పూజ గదిలో ఉంచి కర్పూరాన్ని వెలిగించండి. ఆ కర్పూరానికి ఒక నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్న అప్పుల బాధలు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, మీ సంపాదన పెరుగుతుంది. నాలుగు వైపుల నుండి ధనం ఆకర్షింపబడుతుంది, సంపాదన 10 రెట్లు పెరుగుతుంది, మీ జీవితం మారుతుంది, అప్పులు తీరిపోతాయి, మీరు మళ్ళీ అప్పులు చేయకుండా ఉంటారు. చిన్న గిన్నెలో ఉప్పు వేసి ఆ ఉప్పు మీద తమలపాకును పెట్టి తమలపాకు మీద కర్పూరం బిళ్ళను పెట్టి వెలిగించండి. కర్పూరం వెలిగేటప్పుడు మాకున్న అప్పులు తీరాలి, ధనం కలిసి రావాలి సంకల్పం చెప్పుకోండి. ఇలా చేస్తే సంపాదన పెరుగుతుంది, అప్పులు తీరే యోగాలు వస్తాయి.
ఇలా పూజ గదిలో పెట్టిన ఉప్పును, తమలపాకును మరునాడు అంటే 24 గంటల తర్వాత తీసి ఎవరు తిరగని చోట పాతి పెట్టేయండి. ఈ చిన్న పరిహారం చేయటం వలన దరిద్ర బాధలు పోతాయి, ఇబ్బందులు పోతాయి, సంతోషంగా ఉండగలుగుతారు. ఇలా ఉప్పును తెచ్చుకొని వంటల్లో వాడుకున్న లేదా ఈ పరిహారం చేసిన 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. ధనం వద్దన్నా వస్తుంది. జాతక దోషాలు కూడా పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటంటే లక్ష్మీ గవ్వలు. అవును, ఈ ముక్కోటి ఏకాదశి రోజున 5 లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. కనుక ఈరోజు 5 లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని పాలతో కడిగేసి పూజ గదిలో ఉంచండి. అంటే మీరు పూజ చేస్తారు కదా, ఆ పూజలో ఉంచండి. పూజ అయిపోయాక ఆ గవ్వలను తీసేసి మీరు ధనం దాచే బీరువాలో కానీ, వ్యాపారం చేసే వారైతే గల్లా పెట్టెలో కానీ పెట్టుకోండి. లేదు ఆల్రెడీ మా దగ్గర గవ్వలు ఉన్నాయి అనేవారు ఆ గవ్వలని పాలతో కానీ నీళ్ళతో కానీ కడిగేసి పూజలో పెట్టేసి ఆ తర్వాత ధనం దాచే చోట పెట్టుకోండి. ఎందుకంటే గవ్వలంటే లక్ష్మీనారాయణలకు ఎంతో ఇష్టం. గవ్వలు ఎక్కడుంటే అక్కడ లక్ష్మీనారాయణులు ఉంటారు. గవ్వలు ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఈరోజు 5 లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఈరోజు పచ్చకర్పూరాన్ని లేదా కర్పూరాన్ని కూడా తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోవాలి. పచ్చకర్పూరం అంటేనే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. కాబట్టి ఈరోజు చక్కగా ఒక 50 రూపాయలను పెట్టి పచ్చకర్పూరం కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఏకాదశి రోజు ఇంటికి పచ్చకర్పూరం తెచ్చుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, చాలామంది జాతక దోషాల వలన అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఎదుర్కొంటూ ఉంటారు. జాతకంలో దోషాలు ఉంటే ఇంట్లో పెళ్ళిళ్ళు జరగవు, అనుకున్న పనులు జరగవు, చివరి క్షణంలో ఆగిపోతూ ఉంటాయి. ఇలా జాతక దోషాలు ఉన్నవారు ఈ ఏకాదశి రోజు పచ్చ కర్పూరాన్ని ఇంటికి తెచ్చుకుంటే ఆ జాతక దోషాలు తొలగిపోతాయి, జాతకం మారిపోతుంది. కనుక ఈరోజు పచ్చ కర్పూరాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. తర్వాత ఆ పచ్చ కర్పూరంతో స్వామివారికి ఆరతి ఇవ్వండి. ప్రసాదంలో కూడా పచ్చ కర్పూరాన్ని వేయండి. చిన్న గ్లాసులో మంచినీళ్ళు తీసుకొని ఆ నీటిలో చిటికెడు పచ్చ కర్పూరం పొడిని కలిపి ఆ కర్పూరం నీటిని పూజ గదిలో అన్ని మూలల్లో కూడా చిలకరించండి. స్వామివారికి పచ్చ కర్పూరం అంటే ఎంతో ఇష్టం కనుక ఏకాదశి రోజు పచ్చకర్పూరాన్ని కొని తెచ్చుకొని ఇలా చేస్తే స్వామివారు 33 కోట్ల దేవతలతో పాటుగా మీ ఇంటికి వచ్చి మీ ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఏకాదశి రోజున ధనియాలను కొని ఇంటికి తెచ్చుకున్న మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ధనియాలను లక్ష్మీ స్వరూపంగా, లక్ష్మీ కారకంగా భావిస్తారు. ధనియాలు కూడా చాలా మంగళకరమైనవి. ధనియాలకు లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. కనుక శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ వైకుంఠ ఏకాదశి రోజు ధనియాలను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది.
తెచ్చుకున్న ధనియాలను వంటగదిలో పెట్టుకొని వంటలలో వాడుకోండి. ధనియాలను ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా ధనం వస్తుంది. ఇది ఖాయం. 100% మీ కష్టాలు పోతాయి. మనం మొత్తం 4 వస్తువులు చెప్పుకున్నాం కదా, 4 వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. వీటిలో ఏవైనా 2 వస్తువులను మాత్రమే తెచ్చుకోండి. ఏవైతే అవసరం ఉన్నాయో వీటిని తెచ్చుకోవాలని అనిపిస్తుందో వాటిని మాత్రమే తెచ్చుకుంటే సరిపోతుంది. ఇక ఏకాదశి రోజు ఏ 2 వస్తువులను తెచ్చుకున్నా సరే 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు పోతాయి, దరిద్రాలు వదిలిపోతాయి, ధనలాభం కలుగుతుంది, మీ జాతకం మారిపోతుంది, వద్దన్న ధనం దూసుకు వస్తుంది. కనుక వైకుంఠ ఏకాదశి రోజు అందరూ కూడా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకొని శుభాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఆడవారు ఎర్రటి రంగులో ఉండే చీరను కానీ లేదా పింక్ కలర్లో ఉండే చీరను కానీ ధరించాలి. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకున్న వారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే చాలా మంచిది. స్త్రీలు ఈరోజు ఈ 2 రంగుల్లో ఏదో ఒక రంగులో ఉండే దుస్తులను ధరించి గుడికి వెళ్ళిన, ఇంట్లో పూజ చేసుకున్న ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. భర్తకు మంచి జరుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. నూరేళ్ళు సౌభాగ్యంతో ఉంటారు. భర్త సంపాదనను కూడా పెరుగుతుంది. అంతేకాదు, ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరించటం వలన వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారు ఒక్కరే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఎరుపు లేదా పింకు ఈ 2 కలర్స్లో ఉండే బట్టలు వేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. మీకంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి స్త్రీలు గుర్తుంచుకొని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఇక గాజులు ఏ రంగులో ఉండేవి ధరించాలి అంటే ఎరుపు, ఎల్లో, గ్రీన్ ఈ 3 రంగుల్లో ఉండే గాజులను అయినా సరే ధరించవచ్చు. ఈరోజు ఈ రంగులో ఉండే గాజులను ధరించటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు పోతాయి, సౌభాగ్యం సిద్ధిస్తుంది, ధన సమస్యలు రాకుండా ఉంటాయి, అపార ఐశ్వర్య యోగం కలుగుతుంది. ఇక ముక్కోటి ఏకాదశి రోజు ఆడవారు ఈ రంగు దుస్తులను ధరించండి, ఈ రంగు గాజులను వేసుకోండి. మీకు మీ భర్తకు అంతా మంచే జరుగుతుంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున లక్ష్మీ నారాయణులకు తులసి ఆకులతో లేదా తులసి మాలతో పూజించాలి. పూజ గదిలో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు తులసి ఆకును పెట్టాలి. అలా పెట్టడం వలన జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కానీ ఎప్పుడైనా సరే తులసి ఆకులను పూజ చేసే చెట్టు నుంచి కోయకూడదు. పూజలు చేయని చెట్టు నుంచి కోసిన ఆకులతోనే పూజ చేసుకోవాలి. కనుక ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు తులసి ఆకులతో స్వామివారిని అర్చిస్తే సకల పాపాలు పోతాయి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజు పొరపాటున కూడా బెల్లాన్ని, ఉసిరికాయలను, నువ్వులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. అలా ఇస్తే దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి, అప్పుల పాలైపోతారు. కనుక ఈరోజు ఈ 3 వస్తువులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు.
ఈ వస్తువులను బయట షాపు నుండి కొని తెచ్చుకోవచ్చు, కానీ అప్పుగా కొని తెచ్చుకోకూడదు, అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు తలలో పసుపు రంగు పూలను, అంటే చామంతి పూలు కానీ పసుపు గులాబీ పూలు కానీ ఇలా ఏదో ఒక పువ్వును, పసుపు రంగులో ఉండే పువ్వును తలలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా సంతోషంగా ఉండగలుగుతారు. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవ్వరు కూడా చింతపండును తినరాదు. ఉండేవారు ఈరోజు ఉపవాసం ఉండవచ్చు. ఉపవాసం ఉండలేని వారు మాత్రం ఈ రోజున చింతపండు వేసుకుంటే కూరలు తినకూడదు. ఈరోజు వంటల్లో చింతపండును వండవద్దు. ఏ రూపంలో కూడా ఈరోజు చింతపండును తినవద్దు. కాదని ఈరోజు ఎవరైనా సరే చింతపండును తిన్నారు అంటే మాత్రం నరకానికి పోతారు, నరక బాధలు అనుభవిస్తారు, లేనిపోని కష్టాలు వస్తాయి. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు ఎవరు కూడా చింతపండును తినవద్దు. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు ఇంటి మెయిన్ డోర్ దగ్గర ఈ ఆకులు కడితే చాలు, మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాని రాదు. మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు తొలగిపోయి మీరు కోటీశ్వరులుగా మారిపోతారని పండితులు చెప్తున్నారు. ఈరోజు ఇంటి గుమ్మానికి ఈ ఆకులు కడితే మీకు ఇంట్లోకి దైవశక్తులు వచ్చి సకల ఐశ్వర్యాలను కలిగిస్తాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ ఆకులు ఏమిటి అంటే మామిడి ఆకులు. మామిడి చెట్లు అన్ని ఊళ్ళల్లోనూ ఉంటాయి కాబట్టి మామిడి ఆకులు అందరికీ కూడా సులువుగా దొరుకుతాయి. మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఎన్నో ఆచారాల వ్యవహారాలతో పాటు కొన్ని మొక్కలను సైతం దైవ సమానంగా భావిస్తారు. అలాంటి దేవతా వృక్షాలకు ప్రత్యేకమైన పూజలు చేస్తూ వాటికి ప్రత్యేక స్థానం కల్పిస్తుంటారు. ఇందులో భాగంగానే మామిడి చెట్టును కూడా దైవ సమానంగా భావిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజున పసుపు దారాలను మామిడి ఆకులకు కట్టి ఆ తోరణాన్ని ఇంటి ప్రధాన గుమ్మానికి కడితే ఏమైనా వస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే ఇంటిలో నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ దైవశక్తులు వచ్చి అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లో ఏమైనా దిష్టి దుశ్శక్తులు ఉంటే పోతాయి. అలాగే సకల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాదు మామిడి ఆకులను చూస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉండే గాలి శుభ్రమవుతుంది. తద్వారా చక్కటి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇంట్లో ఉండే ఆక్సిజన్ శాతం పెరిగి స్వచ్ఛమైన గాలిని మనకు లభిస్తుంది. ప్రేమ, సంపద, సంతాన అభివృద్ధికి మామిడి ఆకులు ప్రతీక. ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైనవి ఈ మూడే. అందుకే మామిడాకులను ప్రతి శుభకార్యానికి ఉపయోగిస్తారు. ఇది మన పూర్వీకుల నుంచి కాదు, మన పురాణాలలో కూడా మామిడి ఆకులకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చినట్టు గ్రంథాల్లో ఉన్నాయి.
మామిడి తోరణాలు ఇంటికి కొత్త కళ తీసుకురావడమే కాదు, ఈ ఆచార వెనుక సైంటిఫిక్ రీజన్ కూడా ఉన్నది. శుభకార్యాల సమయంలో బంధువులు ఇంట్లోకి రావడం వల్ల ఎంతో ఎక్కువ మంది చేరితే ఇంట్లో గాలి కలుషితమవుతుంది. మామిడి ఆకులకు ఆ గాలిని శుద్ధి చేసే గుణం ఉంటుంది కాబట్టి శుభకార్యాలు, పెళ్ళిళ్ళ సమయంలో మామిడి ఆకుల తోరణాలు కడతారు. అలాగే మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ వదులుతాయి కాబట్టి అప్పుడప్పుడైనా సరే ఇంటికి మామిడి ఆకులు కట్టడం వలన స్వచ్ఛమైన గాలిని పీల్చుకునే అవకాశం దొరుకుతుంది. చాలామంది వేపాకులు, రావి ఆకులు కూడా కడతారు. కానీ ముక్కోటి ఏకాదశి రోజున మాత్రం ఈ ఆకులు గుమ్మానికి కట్టకూడదు. కేవలం మామిడి ఆకులు మాత్రమే కట్టుకోవాలి. ఎందుకంటే తోరణాలు కట్టే వాటిలో ప్రధానంగా మనం మామిడి ఆకులకే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు మన పెద్దలు. ఆ తర్వాత శ్రేష్టమైనవి వేపాకులు. ఇవేమీ దొరకకపోతే రావి ఆకులు కట్టుకోవచ్చు. కనుక ముక్కోటి ఏకాదశి రోజు అందరూ ఇంటి గుమ్మానికి మామిడి ఆకుల తోరణాన్ని కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వలన ముక్కోటి దేవతలు మీ ఇంటికి వస్తారు. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. దరిద్రం అంతా కూడా పోతుంది. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ముక్కోటి ఏకాదశి రోజు ఇంటి గుమ్మానికి ఈ ఆకులను కట్టుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ప్రతి మాసంలో మనకు 2 ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. అయితే ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉన్నది. అలాగే ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా, ముక్కోటి ఏకాదశిగా పురాణాలు తెలిపాయి. శ్రీ వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన దినము. సకల జగత్తుకు సృష్టి స్థితి లయకారకుడైన శ్రీమన్నారాయణుడికి ప్రీతిపాత్రమైన సుదినము కూడా ఇదే. ఈరోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులలో ఉపవాసం ఉన్న ఫలితం లభిస్తుందని విష్ణు పురాణం చెప్తుంది. మన సాంప్రదాయంలో ముక్కోటి ఏకాదశికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసాన్ని పాటిస్తారో వారికి ఎన్ని బాధలు కష్టాలు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉండి రోజంతా లక్ష్మీనారాయణుల నామస్మరణతో గడుపుతారో అలాంటి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజు తులసి చెట్టు మొదట్లో నీళ్లు పోయకూడదని శాస్త్రం చెప్తుంది. అలా పోస్తే లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ ఏకాదశి రోజు తులసి చెట్టు మొదట్లో నీటిని కాకుండా 3 చుక్కల పాలను పోయడం వలన ఆర్థిక సమస్యలు తీరి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి కూడా ఉపవాసాన్ని పాటిస్తుంది. అందుకే లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టు మొదట్లో ఈరోజు 3 చుక్కల పాలను పోయండి. అలాగే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ఒకసారైనా సరే ఇంట్లో శంఖాన్ని ఊదాలి. శంకు శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీ నారాయణులు ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఈరోజు ఒక్కసారైనా సరే ఇంట్లో శంఖాన్ని ఊదండి. ఒకవేళ మీ దగ్గర శంఖం లేకపోతే ఈ ఏకాదశిలోపు ఒక శంఖాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఏకాదశి రోజు ఆ శంఖాన్ని ఒక్కసారి ఊదండి, శుభాలను పొందుతారు. హైందవుల పండుగలన్నీ అయితే చాంద్రమాన ప్రకారము లేక సౌరమానం ప్రకారము జరుపుకుంటారు. కానీ ఈ రెండిటి కలయికతో ఆచరించే పండుగ ఒకే ఒకటి, అదే ముక్కోటి ఏకాదశి. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన తర్వాత వచ్చే ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశి జరుపుకుంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలందరూ విష్ణుమూర్తిని దర్శించుకుంటారని ఓ గాథ. అందుకని ఈ రోజుకు ముక్కోటి ఏకాదశి అన్న పేరు వచ్చింది. ఇక ఈనాడే మధుకైటవులని రాక్షసులకు శాప విమోచనం కలిగించి వారికి ధన వైకుంఠ ద్వార వద్ద దర్శనాన్ని అనుగ్రహించాడని విష్ణు భగవానుడు. తమలాగే ఈ రోజున ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారాన్ని దర్శించుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని వేడుకున్నారు వారిద్దరు. అప్పటి నుంచి ఉత్తర ద్వారం గుండా శ్రీవారిని దర్శించుకునే ఆచారం మొదలైంది. ఈ ఏకాదశి నాడే వైకుంఠంలోని విష్ణుమూర్తి వారి అంతరంగిక ద్వారాలు తెరుచుకున్నాయి కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అన్న పేరు కూడా స్థిరపడింది. ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాలలో ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే వేచి ఉంటారు. మామూలు రోజులలో దేవాలయాలు ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటారు. తిరుమల తిరుపతిలో కూడా ఈరోజు వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఇలా ఈరోజు ఎందుకు ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటారో తెలియాలంటే ఒక పురాణ కథలు వినాలి. పూర్వకాలంలో సమస్త లోకాలు జలమయమై ప్రళయ కాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావి ఆకుపై తేలియాడుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి సృష్టించాడు. ఆ బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించమని విష్ణువు బ్రహ్మదేవుడికి చెప్పాడు. బ్రహ్మ అలాగే చేశాడు. కానీ సృష్టి కార్యం ప్రారంభించిన తర్వాత బ్రహ్మలో అహంకారం మొదలై తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువుని లెక్క చేయలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెవుల నుండి మధుకైటభులు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణువు నుండి ఆవిర్భవించారు కాబట్టి వీరికి విశేషమైన శక్తులు వచ్చాయి.
ఈ మధుకైటవులు బ్రహ్మదేవుణ్ణి హింసించటం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి ఎన్నో సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి నేను వీరిని సృష్టించలేదు, వీరు ఎక్కడి నుండి వచ్చారు అనే విషయాన్ని తెలుసుకున్నాడు. అప్పుడు బ్రహ్మ అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి శరణు వేడారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, బ్రహ్మదేవ, అహంకారం వలన నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూసావా? అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధుకైటవులను పిలిచి వారితో ఇలా అన్నాడు, మానవులారా, మీరు నా నుండి ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షస తత్వం వదిలి ఏదైనా మంచి వరం కోరుకోమని అంటాడు. కానీ మధుకైటవులు విష్ణువుతో, మీరు మాకు వరం ఇవ్వడం ఏమిటి, మేమే నీకు వరం ఇస్తాము, కోరుకో అని అన్నాడు. అప్పుడు వారి అహంకారాన్ని చూసి శ్రీ మహావిష్ణువు, అయితే నేను నా కోరిక కోరుతున్నాను, మీరు నా చేతిలో చచ్చిపోండి అని కోరుకున్నాడు. దానికి మధుకైటకులు ఇలా అన్నారు, సరే అయితే మీ చేతుల్లో మేము మరణిస్తాము, కానీ నువ్వు మాతో ద్వంద్వ యుద్ధం చేయాలని చెప్పారు. శ్రీ మహావిష్ణువు దానికి అంగీకరించాడు. అస్త్రాలు లేకుండా చేతులతో చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది. అలా శ్రీ మహావిష్ణువు స్పర్శ తగిలి ఎంతో ఆనందం పొందారు. అప్పుడు మధుకైటకులకు ఒక ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే ఎంత ఆనందంగా వస్తుందో కదా అనుకొని శ్రీ మహావిష్ణువుతో, మాకు ఒకే ఒక వరం కావాలి, మమ్మల్ని వైకుంఠ లోకాలకు తీసుకొని వెళ్ళండి, ఇప్పుడు మీతో ఉండే వరాన్ని ఇవ్వండి అని విష్ణుమూర్తిని కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అనుకున్నాడు, వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకొని వెళ్ళడం న్యాయమేనా, లోకానికి ఇబ్బందికరంగా మారుతుందేమోనని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ఆ ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధుకైటవులు ఆ శ్రీ మహావిష్ణువులో ఐక్యమయ్యారు. మధుకైటకులు విష్ణుమూర్తిలో లీనమవుతూ మరో వరం కోరుకున్నారు. ఏ భక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి మిమ్మల్ని స్మరిస్తూ మిమ్మల్ని దర్శనం చేసుకుంటారో వారికి కూడా మోక్షం ప్రసాదించమని కోరుకుంటారు. దానికి శ్రీ మహావిష్ణువు కూడా అంగీకరిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజు దేవతలు కూడా ఉత్తర ద్వారం గుండా స్వామి వారిని దర్శించుకొని మోక్షాన్ని పొందుతారు. అప్పటి నుండి ధనుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశిని అయినటువంటి ముక్కోటి ఏకాదశి రోజు ఇలా భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకొని మోక్షాన్ని పొందుతారు. ఇదే వైకుంఠ ద్వార దర్శనం వెనుక ఉన్న కథ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కాబట్టి ఉప్పును తెచ్చుకోవాలి. అలాగే ఈ రెండు గవ్వలు తెచ్చుకోవాలి. ఈ 33 కోట్ల దేవతల అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. ధనం వద్దన్న దూసుకు వస్తుంది. జాతక దోషాలు కూడా పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ఇంకా లక్ష్మీ గవ్వలు కూడా తెచ్చుకుంటే మంచి జరుగుతుంది ఏకాదశి రోజు.